అందరికీ నమస్కారం. మరి ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం నాడు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముని స్మరించుకుంటూ శ్రీరాముని యొక్క కొన్ని సుగుణాలను గురించి కథలో వినిపిస్తాను. ధర్మజ్ఞ శ్రీమద్ రామాయణంలోని కథ ఇది. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీపతి వల్లభ అంటూ భక్త శిఖామణి అయిన విభీషణుడు రావణుని చేత తిరస్కరింపబడ్డవాడై శ్రీరామచంద్రుడిని శరణు వేడినాడు. విభీషణుడు తన మంత్రులతో వచ్చి ఆకాశ మార్గాన నిలిచి శ్రీరాముని శరణు కోరుచున్నాడని వానరులు వచ్చి విన్నవించారు. ఆ వార్త విని వినయకోవిదుడైన రఘురాముడు సుగ్రీవుని, మిత్రమా, నీ అభిప్రాయమేమి అని అడిగినాడు. రాజశ్రేష్ఠుడైన సుగ్రీవుడు ఇలా అన్నాడు. ప్రభు, రాక్షసులు మాయావులు, కామరూపధారులు. వారి నిజస్వరూపం గుర్తించడం కష్టం. పైగా వచ్చినది సీతాపహారి అయిన రావణుని తమ్ముడు. ఈతడు బలశాలి, సాయుధులైన నలుగురు మంత్రులతో వచ్చాడు. మన రహస్యములు తెలుసుకుంట వారి ఆంతర్యం కావచ్చును. ఎందుకని వీరిని బంధించాలని నా ఉద్దేశ్యం. స్మిత పూర్వ విభాషి అయిన శ్రీరాముడు ఇట్లు ధర్మమును పలికెను. సుగ్రీవ, తన భార్యను వలపన్ని పట్టిన బోయవాడు ఆర్తుడై వచ్చినప్పుడు ఆ కపోతరాజు బోయవానికి శరణమీయలేదా? ఇది కపోత కపోతి కథను వినండి. అదే అట్లు చేసినా ఇక మానవులమైన మన సంగతి ఏంటి? పూర్వం కండో మహర్షి ఈ కథను పలికి ధర్మసమ్మతమైన గాథలుగా గానం చేశాడు. దీనుడై ప్రార్థించుచు శరణుజొచ్చిన శత్రువునైనా చంపకూడదు. సజ్జనుడు తన ప్రాణాల సైతం ఇచ్చి శరణార్థి అయిన శత్రువునైనా కాపాడతాడు. ఇలా కండో మహర్షి ఆలపించిన ధర్మాలు గుర్తు చేసి రఘువరుడు ఇలా అన్నాడు. ఎవరైనా వచ్చి నేను నీ వాడను అని ఒక్క మాట అన్న చాలు, వానిని సకల ప్రాణుల నుండి రక్షించెదను అని అభయమిచ్చెదను. ఇది నా వ్రతం. అతడు ఏ స్థితిలో ఉన్నను, ఏ ఉద్దేశ్యంతో వచ్చినను వెంటనే అతనిని ఇక్కడకు తీసుకుని రండి. వచ్చినవాడు రావణుడైనా సరే వానికి శరణమిస్తాను. ఎక్కడ కని విని ఎరుగని ధర్మజ్ఞతను శ్రీరామునిలో చూసిన వానరులు శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి జై అని జయ జయధ్వనాలు చేశారు. మరి ఇక్కడ ఒకడు లోకనిందకు భయపడి రాజధర్మం పాటించవచ్చు. అలాగే సమాజ ధర్మం, గృహధర్మం, కులధర్మం పాటించడానికి ఏదో ఒక హేతువు ఉండవచ్చు. కానీ వ్రతం అంటే నియమం అనేది తనకు తానుగా నియమించుకున్నది. అది పాటించకపోయినా ఎవ్వరు అడగరు. అందుకే వ్రతధర్మం పరమోత్కృష్టం. ఎటువంటి హేతువు లేకుండా కేవలం ధర్మసమ్మతమైన వ్రత నియమం పాటిస్తూ శ్రీరాముడు విభీషణునికి శరణాగతి ఇవ్వడం ధర్మవర్తనానికి పరాకాష్ఠగా భావించాలి. ఇదే సందేశాన్ని మహాభారతంలో ధర్మరాజు కూడా ఇస్తాడు. ఒకసారి పరమసాధ్వి అయిన ద్రౌపదీదేవి రాజసూయాగం చేసి రాజులచే జేజేలు అందుకున్న ధర్మరాజు కష్టాలు పడటం చూసి బాధతో ఇలా అడిగింది, స్వామి, మీరు ధర్మం కోసం ఇన్ని త్యాగాలు చేశారు. ధర్మం పాటించడం వల్ల మీకేం వచ్చింది? అప్పుడు ధర్మరాజు ఇలా అన్నాడు, ద్రౌపది, ధర్మం ఆచరించడం నా స్వభావం. అంతేకాని ధర్మం ఏదో ఇస్తుందని నేను ఆచరించలేదు. అలాగే కనుక నేను చేస్తే ధర్మంతో వ్యాపారం చేసిన వాడినవుతాను. ధర్మంతో వాణిజ్యం చేసిన వాడు నీచ పురుషుడు. కనుక స్వాభావికంగా ఏ ప్రతిఫలము ఆశించకుండా ధర్మం పాటించాలని శ్రీరాముడు ధర్మరాజు మనకి చెప్పాడు అని చెప్పారు. కనుక స్వధర్మే మిథనం శ్రేయః పరధర్మో భయావహ. సర్వే జనా సుఖినో భవంతు. Please share, please like, please subscribe.